మందా శామ్యూల్ మర్డర్ మీద YSRCP వ్యూహాత్మకంగా కదులుతుంది, రాజకీయంగా అడుగులేస్తుంది, తనకు దక్కిన అవకాశాన్ని వినియోగించుకోవాలని చూస్తుంది. Palnadu జిల్లాలోని gurazala మండలం pinnelli గ్రామంలో Telugudesam పార్టీ శ్రేణులు మందా శామ్యూల్ని మట్టుబెట్టేశాయి. రాజకీయంగా గ్రామంలో ఉన్నటువంటి వర్గ పోరు మూలంగా మొన్నటి ఎన్నికల ఫలితాల తర్వాత YSRCP శ్రేణులు ఊరొదిలి బయట రాష్ట్రాలకు కూడా తరలిపోయారు. అలాంటి వాళ్ళలో మందా శామ్యూల్ ఒకరు. చివరికి తన భార్యకి అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతుంది అని తెలిసి ఇంటికి రాగానే ఆ సమాచారం అందుకున్న TDP శ్రేణులు దాడి చేసి మందా శామ్యూల్ని మర్డర్ చేశాయి. ఈ మర్డర్ మీద ఇప్పుడు YSRCP అడుగులేస్తుంది, Telugudesam పార్టీని ఇరకాటంలో పెట్టే దిశలో సాగుతుంది. ఇప్పటికే ఎంఆర్పిఎస్ నాయకుడు మందా కృష్ణమాదిగ కూడా pinnelli గ్రామంలో పర్యటించారు. ఇది రాజకీయ కక్షలతో జరిగిన మర్డరే అని తేల్చేశారు. రాజకీయ దురుద్దేశాలతో Telugudesam పార్టీ శ్రేణులు దాడి చేసి మట్టు పెడితే దాన్ని వక్రీకరించే ప్రయత్నం చెయ్యొద్దు అన్నట్టుగా హితవు పలికారు. ఎస్సీ కమిషన్ చైర్మన్ ఈ మర్డర్ని రాజకీయ కారణాలతో కాకుండా వ్యక్తిగత కారణాలతో జరిగింది అని సూత్రీకరించే ప్రయత్నం చేస్తుంటే manda krishna Madiga మాత్రం అలాంటి ప్రచారాన్ని తిప్పికొట్టారు. మాదిగ వ్యక్తి మర్డర్ వెనక Telugudesam పార్టీ కార్యకర్తల ప్రోద్బలం ఉంది, పాత్ర ఉంది అని తేల్చేశారు. దీంతో ఇప్పుడు YSRCP ఈ విషయాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలి అని ఆలోచిస్తుంది. అందులో భాగంగానే నేరుగా ఢిల్లీలో ఆందోళనకి పూనుకునే దిశలో ప్రయత్నాలు చేస్తుంది. గతంలో వినుకొండలో షేక్ రషీద్ అనే మైనార్టీ యువకుడు మర్డర్ విషయంలో YSRCP ఢిల్లీ స్థాయిలో ఆందోళనకి దిగింది. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి వివిధ రాజకీయ పార్టీల్ని కలుపుకుని ఢిల్లీ స్థాయిలో చేసినటువంటి ఆందోళన TDP ని ఇరకాటంలో నెట్టింది. రాజకీయంగా YSRCP కార్యకర్తల మీద మర్డర్లు, పూర్తి స్థాయిలో హింసాత్మక దాడులు అడ్డుకోవడంలో ఆనాటి ఆందోళన కొంత ఫలితాన్ని ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎస్సీ మాదిగ కులానికి చెందిన మందా శామ్యూల్ మర్డర్ విషయం ఆధారంగా చేసుకుని Telugudesam పార్టీని దళిత వ్యతిరేక పార్టీగా ఎక్స్పోజ్ చేయాలి అనే ప్రయత్నంలో YSRCP పడింది. ముఖ్యంగా మాదిగ కులస్తుల్లో మాదిగలు మొన్నటి ఎన్నికల సందర్భంగా దాదాపుగా Telugudesam పార్టీకి అండగా నిలబడ్డారు. YSRCPకి చాలా నామమాత్రంగా మాత్రమే మాదిగలో మద్దతు దక్కింది. అయితే మొన్నటి ఫలితాల తర్వాత ఎస్సీ వర్గీకరణ వంటి నినాదాలు తీసుకుని దాన్ని ఆచరణలో తీసుకొచ్చిన Chandrababu మీద ఇప్పటికీ మాదిగల్లో మంచి అభిప్రాయం ఉంది. Telugudesam పార్టీకి మాదిగ కులస్తుల్లో గట్టి పట్టు ఉంది. ఇప్పుడు మందా శామ్యూల్ మర్డర్ ఆధారంగా ఆ వ్యవహారానికి బ్రేక్ వేయాలి, Madiga కులస్తుడిని మర్డర్ చేయడం ద్వారా Telugudesam పార్టీ దళిత వ్యతిరేకగా సమాజం ముందు నిలబెట్టాలి అనేటువంటి ఆలోచనకి YSRCP వచ్చింది. అందుకు తగ్గట్టుగా pinnelli లో జరిగిన కార్యక్రమంలో YSRCP ఎస్సీ నేతలంతా ఈ విషయం మీద స్పష్టమైన ప్రకటన చేయడమే కాకుండా త్వరలోనే ఢిల్లీలో ఆందోళనకు పూనుకోబోతున్నట్టుగా ప్రకటించారు. దీంతో pinnelli గ్రామంలో సాగుతున్నటువంటి రాజకీయ బహిష్కరణలు, అదేవిధంగా హత్యలు, దాడులు, ప్రతిదాడులు, వీటన్నిటి ప్రకంపనలు ఢిల్లీని తాకడం అనివార్యంగా కనిపిస్తుంది. ఢిల్లీ స్థాయిలో Telugudesam పార్టీ నేతల అరాచకాల్ని ఎండగట్టాలి అనే YSRCP ప్రయత్నం ఎంత ఫలితాన్ని ఇస్తుందో చూడాల్సి ఉంటుంది. కానీ మొత్తంగా YSRCP తనకు దక్కినటువంటి అవకాశాన్ని రాజకీయంగా వినియోగించుకునే విషయంలో ఒక అడుగేస్తున్నట్టు కనిపిస్తోంది. అది ఎంతో కొంతమేర ప్రభావం చూపడం అయితే అనివార్యంగా చెప్పాల్సి ఉంటుంది. ఇది Telugudesam పార్టీకి కొత్త తలనొప్పి తీసుకొచ్చే విషయంగా కూడా భావించాల్సి ఉంటుంది.